ఆర్మూర్ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ సమాయుతం చేయాలనే భావనతోని ఈరోజు ఆర్మూర్ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య కార్యకర్తల సమావేశం మిత్రుడు వినయ్ రెడ్డి గారు ఏదైతుందో నందిపేట కేంద్రంగా ఈ సమావేశం ఏర్పాటు చేయటం, సమావేశంలో పాల్పంచుకుంటున్న సోదర కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, ముఖ్యంగా ఈనాటి సమావేశం ముఖ్య అతిథులు రాష్ట్రంలోని సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత బోధన్ శాసనసభ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి సుదర్శన్ రెడ్డి గారు, మిత్రులు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో తనకంటూ ఒక గుర్తింపు పొందబడే విధంగా ఉద్యమంలో పాల్గొన్న సోదరుడు భూపతి రెడ్డి, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు, మిత్రులు, మాజీ మంత్రివర్యులు, గతంలో నిజామాబాద్ జిల్లాకు ఎనలేని సేవలు అందించినటువంటి మండవ వెంకటేశ్వరరావు గారు, మాజీ శాసన మండలి సభ్యురాలైనటువంటి సోదరి ఆకుల లలిత గారు, మాజీ శాసన మండలి సభ్యులైనటువంటి అరికెల నర్సిరెడ్డి గారు, మా మిత్రులు, మన నిజామాబాద్ జిల్లాకే సుపరిచితులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ప్రస్తుతం ఉర్దూ అకాడమీ చైర్మన్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి తాహిర్ బిన్ హమ్దానీ గారు, మా మిత్రులు లగేష్ రెడ్డి గారు, ముఖ్యంగా వినయ్ రెడ్డి గారితో పాటు ఏదైతుందో ఈ ప్రాంతానికి అనుబంధంగా ఉంటూ మరి వినయ్ రెడ్డి గారితో అన్నదమ్ముల్లాగా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ పటిష్టత కొరకు పాటుపడుతున్న సునీల్ రెడ్డి గారు, మా మిత్రుడు గంగారాం గారు, ఇంకా వేదికను అలంకరించినటువంటి ప్రధానంగా మన ఆర్మూర్ నూతనంగా ఎంపికైనటువంటి సోదరి లావణ్య శ్రీనివాస్ గారు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, పాత్రికేయ సోదరులు, అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, వాస్తవంగా వినయ్ రెడ్డి గారు కానీ సునీల్ రెడ్డి గారు కానీ వారు ఆశించిన ఫలితం పొందలేకున్నప్పటికీ ఏదైతుందో ఈ ప్రాంతానికి అందుబాటులో ఉంటూ మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ఏదైతుందో వారు బాధ్యతాయుతంగా ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైతుందో అర్హతకు అనుగుణంగా వారికి అందింప చేయడంతో పాటుగా మరి ప్రాంత అభివృద్ధి తమ లక్ష్యంగా ఎంచుకొని అహర్నిశలు మీకు అందుబాటులో ఉంటున్నటువంటి మరి వినయ్ రెడ్డి గారు కానీ, సునీల్ రెడ్డి గారు కానీ, అంటే ఎన్నికలు గెలవడం ఎవరైనా ప్రధాన లక్ష్యంగా భావిస్తామే, కానీ కొన్ని సందర్భాలలో మనం ఆశించిన ఫలితం పొందాం. కానీ ఫలితం పొందలేకున్నప్పటికీ ఏదైతుందో ప్రజానీకానికి అందుబాటులో ఉండి సేవ చేయడం మన కర్తవ్యంగా భావిస్తామని చెప్పంటున్నాం. ఆ దిశగా బాధ్యత నిర్వర్తిస్తున్నటువంటి ఇవాళ మిత్రుడు వినయ్ రెడ్డి, సునీల్ రెడ్డి గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నేను నేను కూడా మీలాగా ఏదైతుందో కొన్ని సందర్భాలలో ఆశ్చర్య ఫలితం పొందకున్నా కానీ నేను బాధ్యతగా నియోజకవర్గానికి అందుబాటులో సేవ చేయడంతో ఒకసారి కాకుండా ఇంకోసారి నాకు అవకాశం వచ్చిందని చెప్పి అంటున్నాను. ఇలా మీకు కూడా చెప్పంటున్నాను, నేను శాత భూపతి రెడ్డి గారు కూడా చెప్పంటున్నా, పోయినసారి వారికి అవకాశం రాలేదు, ప్రజలకు అందుబాటులో సేవ చేసే ప్రయత్నం చేసిండు, దాని ఫలంగా ఏదైతుందో ప్రజానీక వారికి అవకాశం కల్పించిందని చెప్పంటున్నా. సుదర్శన్ రెడ్డి గారు కూడా వారి అనుభవంతో చెప్పంటున్నా, మరి ఈ ప్రాంతాన్ని ఇంత సేవ చేసినప్పటికీ కూడా వారు కూడా కొన్ని సందర్భాల్లో ఆశ్చర్య ఫలితం లభించలేదు. కానీ ఏదైతుందో వాళ్ళ వారి వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన సందర్భంగా మరి వారు ఎంపీగా శాసనసభకు ఎంపీ కావడం అనేది ఇది యావత్ నిజామాబాద్ జిల్లాకు నేనైతే అదృష్టంగా భావిస్తానని చెప్పంటున్నాను. రాజకీయంగా ఎన్నికల సందర్భం కాబట్టి ఏ రాజకీయ పార్టీ కానివ్వండి, తమ గురించి తమ అభ్యర్థిత్వం గురించి మెరుగ్గా చెప్పుకోవడం సహజం. నేను నా గురించే కానీ కాంగ్రెస్ పార్టీ గురించే కానీ, అట్లా మన ప్రత్యర్థులు భారతీయ జనతా పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కానీ, భారత రాష్ట్ర సమితే కానివ్వండి, బీఆర్ఎస్ అభ్యర్థి కానివ్వండి, మరి గమనించాల్సింది ఈ మూడు రాజకీయ పార్టీలు కూడా ఏది కొత్త పార్టీ కాదే. కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుండి పద్నాలుగు వరకు ఏదైతుందో రాష్ట్రంలో అధికారంలో ఉండడమే కాదు, ఒక విధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో ఏదైతుందో వాళ్ళు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతోని సీమాంధ్రలో ఉన్న ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలలో కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోతుందని ఊహించి కూడా let what may come, ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంశాన్ని శాశ్వత పరిష్కారం చూపెట్టాలనే భావనతోని రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే దక్కుతుందని చెప్పి మనం చేస్తామని చెప్పంటున్నాను.
సరే, ఎన్నికల ఫలితాలు ఆనాడు కేసీఆర్ గారిని ఒక ఉద్యమ నాయకుడు భావించిండే. రెండు వేల నాలుగు కానీ పద్నాలుగు కానీ రెండు పర్యాయాలు చెప్పంటున్నాను నేను. ఉద్యమ నాయకుడుగా భావించి రెండు పర్యాయాలు ఆయనకు అవకాశం కల్పించింది. పది సంవత్సరాలు ఏదైతుందో రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పాలన కొనసాగింది. మరి ఏ మేరకు ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చబడడం జరిగింది అనేది గమనించాలని చెప్పంటున్నాను. పది సంవత్సరాల కాలం సుదీర్ఘ ప్ర ప్రభుత్వం నిర్వహింపజేసి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఉద్యమ ఆకాంక్షలు ఎప్పుడైతే నెరవేర్చలేకపోయాడో ప్రజలు మార్పు కోరింది. ఆ మార్పు అనుగుణంగా ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కల సాకారం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిందని చెప్పి అంటున్నాను. దయచేసి మన ప్రాంతం ఆర్మూర్ ప్రాంతం రైతాంగమే మనం చెప్పంటున్నాను. కులానికి ఎవరమైనా ఆర్మూర్ కానీ, బాల్కొండ కానీ, నిజామాబాద్ రూరల్ కానీ, బోధన్ కానీ, మనమందరం ఏదైతే మా ప్రాంతం జగిత్యాలు కానీ, కోరుట్ల కానీ అంతా రైతాంగం అని చెప్పి అంటున్నాం. వ్యవసాయంపై ఆధారపడుతుందని చెప్పి అంటున్నాం. ఈ ప్రాంతానికి సాగునీరు కల్పింపజేయాలనే భావన లక్ష్యంతో ఆడు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ఏ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు శంకుస్థాపన చేసినటువంటి పోచంపాడు ప్రాజెక్టు ఆ నిర్మాణం పూర్తి చేయగలిగితే ఉత్తర తెలంగాణ ప్రాంతం సస్యశ్యామలం అవుతుందనే భావనతోని పోచంపాడు ప్రాజెక్ట్ ఏదైతుందో నిర్మాణం పూర్తి చేసే కాలువల ద్వారా మన నీళ్లు అందింపజేసే ఒక ఘనత కాంగ్రెస్ పార్టీకి మాత్రమే దక్కుతుందని చెప్పి అంటున్నాను. మరి మన ప్రాంతానికి ఏదైతే గుప్తా అలీ సాగర్, మన ప్రాంతానికి సాగునీటి సాగర్ ఎట్లొస్తుంది? గుప్తా అలీ సాగర్ అంటూ నేను. గుప్తా అలీ సాగర్ కాలువల ఆధునీకరణ, కాలువల ఆధునీకరణ ప్రాజెక్టు బ్యాక్ వాటర్తో ఏదైతుందో మన ప్రాంతం రెండు పంటలు పండించుకునే విధంగా కార్యాచరణ రూపొందించి అమలు చేసే ఘనత ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద సుదర్శన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి అంటున్నాను. ఆడవారు ఇరిగేషన్ శాఖ మాత్యులుగా, నీటిపారుదల శాఖ మాత్రులుగా చెప్పంటున్నాను. నిజామాబాద్ జిల్లాకు వరద అయినటువంటి ఒక గుప్తా అలీ సాగర్ ప్రాజెక్టే ఆధునీకరణ చేసి నిర్మాణం పూర్తి చేయబడి రెండు పంటలు నీరు అందింపజేస్తుందని చెప్పంటున్నాను. అదే ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు మూడు ప్రాజెక్టు ఉండే ఇరవై కూడా ప్యాకేజ్ ఏమైంది అడుగుతున్నాను. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు ఏదైతుందో సన్నాయి నొక్కులు నొక్కుతున్నాయా, నేను కరువు ఏర్పడ్డది, కరువు బాధ్యులు ఎవరో చెప్పని నేను అడుగుతున్నా ప్రశాంత్ రెడ్డి గారిని. నేను ఈ ప్రాంతంలో సాగునీటి ఎంత నిజంగానే ఏర్పడ్డట్టయితే బాధ్యుడు ఎవరే, నువ్వు కాదని అడుగుతున్నాను.
ఏ అక్టోబర్ ఏదైతుందో ఇలా మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందో ఆనాడు మేడిగడ్డ బ్యారేజ్ ఉన్నటువంటి నీటిని పది టీఎంసీ నీటిని నువ్వు గోదావరి నదిలోకి వదలడం జరిగిందని చెప్పి అంటున్నా. నువ్వు ఏ రివర్స్ పంపింగ్తోని ఏ రివర్స్ పంపింగ్తో ఏదైతుందో దిగువ నుండి ఎగువకు నీటిని ఎత్తిపోయడం జరుగుతుంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఏదైతుందో నీరు మన లభ్యత లేని సమయంలో ఏదైతుందో కింది మేడిగడ్డలో నీరు ఎత్తిపోస్తా అని చెప్పి అన్నావు నువ్వు. మరి ఏ అక్టోబర్ ఇరవై రెండు ఇరవై ఇరవై మూడులో మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందో ఆ నీరు కింది తరలించిన దానికంటే ఆ నీటిని పైకి రివర్స్ పంపింగ్ ద్వారా ఎత్తి ఎస్ఆర్సీ ప్రాజెక్ట్ రెండు కుండలా నింపుకొని ట్వంటీ టీఎంసీ నీటిని మనం నిలుపుకుంటే ఈ సమస్య వస్తుండే నానే. వీళ్ళ ప్రాజెక్టులో ఒక పది టీఎంసీ కొరత ఏర్పడ్డది. పది టీఎంసీ కొరత ఏర్పడ్డా కానీ ఉన్న నీటిని ఏదైతే ఉందో నిర్మాణాత్మకంగా ఏదైతుందో దాన్ని వినియోగింపజేయబడే విధంగా వీళ్ళ త్రాగునీటి అవసరాలు కాపాడుకుంటూ ఏదైతుందో చివరి నీటి బొట్టు వరకు ఏదైతుందో వీళ్ళ సాగునీటి నీటి సౌకర్యం కల్పింపజేసి మన ప్రాంతంలో పంటలు కాపాడుతున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, స్థానిక సురేష్ రెడ్డి గారు చెప్పి మనం చేస్తామని చెప్పి అంటున్నాం. నువ్వు వాస్తవాన్ని వక్రీకరించే విధంగా మాట్లాడడం సమంజసమేనానే? రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమం నేను చెప్పినా, నువ్వు చెప్పినా ఒకటి. నాలుగు పద్నాలుగు మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమం నేను చెప్పింది నేను. పద్నాలుగు నుండి ఇరవై మూడు వరకు ఏదైతుందో రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నది, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారం ఉన్నది. పోయిన ఎన్నికప్పుడు మిత్రుడు అరవింద్ గారు ఏదైతున్నదో, అందరూ పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్న కవిత గారు ఏదైతుందో ఒక రైతు వ్యతిరేకిక ముద్ర పట్టడంతో రైతు సంక్షేమానికి కావాల్సిన కార్యక్రమం చేపట్టలేకపోతుందని చెప్పని వీళ్ళు అరవింద్ గారు గెలవడం జరిగిందంటే కేవలం ఈ ప్రాంత రైతాంగం ఏదైతుందో ఆనాడు ఏదైతుందో మార్పు కోరి అరవింద్ గారికి ఏదైతే అవకాశం కల్పించింది. నిజమాబద్ధమే? నేను అడుగుతున్నా, నువ్వు ఐదు సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నవే నువ్వు. నేను పసుపు బోర్డు తెస్తా, పసుపుకి ఏదైతుందో నాణ్యత ప్రమాణం పెంపొందింపజేయబడే విధంగా నేను కార్యక్రమాన్ని అమలు చేస్తా అని చెప్పి అన్నవే నువ్వు. నువ్వు ఒక బాండ్ పేపర్ రాసిస్తే మొన్న మోడీ గారు రాసిస్తే ఆయన బాండ్ పేపర్ ఇచ్చిండే. మోడీ గారు ఏం చేసిండు? ఆయన బాండ్ పేపర్ ఇచ్చిండు. నీకు ఇరవై ఇరవై మూడు అక్టోబర్ నాలుగు నాడు, ఫోర్త్ అక్టోబర్ ఇరవై ఇరవై మూడు నాడు ఏది ఇచ్చిందో వీళ్ళ పసుపు బోర్డు ఏర్పాటు సంబంధించి ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయబడడం జరిగిందా?
ఆరు మాసాలు గడుస్తుందా? నువ్వు పసుపు బోర్డు ఎక్కడ ఏర్పాటు చేసినవే? చేసిండు ఎక్కడైనా చెప్పండి, నన్ను ఎక్కడ చేసినాడే? నిజంగా అరవింద్ గారు చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఏ పసుపు బోర్డు ఏర్పాటుతో పసుపు నాణ్యత ప్రమాణ పెంపొందించడం జరుగుతుందని చెప్పి పేర్కొన్నావో, మరి ఏర్పాటు చేయలేకపోవటంలో కేవలం ప్రభుత్వ ఉత్తర్వులకే పరిమితం చేయడం ఏదైతుందో రైతాంగం యొక్క ఆశలపై నీళ్లు చల్లమని చెప్పంటున్నాను. మన నందిపేట ప్రాంతం చెప్పంటున్నాను. నాలుగు పద్నాలుగు మధ్యకాలంలో మిత్రుడు సురేష్ రెడ్డి గారు ఆడ ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా స్పీకర్ ఉండనే వారు కానీ సురేష్ రెడ్డి గారికి చెప్పంటున్నాను, ఈ ప్రాంతం రైతాంగం కాబట్టి వ్యవసాయ ఉత్పత్తుల ప్రోత్సహింపజేయాలనే ఒక భావనతో ఏదైతుందో వీళ్ళకి సేత ఏర్పాటు చేసిన నాలుగు వందల ఎకరాలతో వ్యవసాయ పరిశోధన చేయబడే విధంగా ఏదైతుందో ప్రాసెసింగ్ యూనిట్స్ నందిపేట ప్రాంతంలో వ్యవసాయ ఆధారిత ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేయబడే విధంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఎకరాలు సేకరింపజేసి సెస్ ఏర్పాటు చేసింది. నిజం అబద్ధమే? మరి నాలుగు వందల ఎకరాలు వినియోగింపజేయబడే విధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ కానీ కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కానీ ఏమైనా కార్యక్రమం చేపట్టినాదే? మీ బాధ్యత లేదా చెప్పంటు నేను. అదే కాంగ్రెస్ పార్టీ రైతాంగానికి అండగా నిలిచే విధంగా చెప్పంటు నేను. ఈ ప్రాంతంలో రైతాంగానికి అండగా నిలిచి పసుపు నాణ్యత ప్రమాణాలు పెంపొందించబడే విధంగా ఇది పసుపు బోర్డు ఏర్పాటే కాదు, పసుపు బోర్డు ఏర్పాటుతో పాటుగా పసుపు బోర్డులో నాణ్యత ప్రమాణాలు పెంపొందించబడే విధంగా కార్యక్రమం అమలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పంటున్నాను. మీ అదృష్టం కొద్దీ పదిహేను రూపాయలు క్వింటల్ వస్తుందా? ఏ విధంగా వస్తున్నది? కేంద్రమే కానీ రాష్ట్రమే కానీ ఏదిస్తుందో పసుపులో నాణ్యత ప్రమాణం పెంపొందించడం కాదు. ఏమైపోయిందా? రైతుల్లో కొంచెం నిరాశ నిస్పృహతో ఏదైతుందో సాగు విస్తీర్ణత తగ్గిపోయిందా? నాలుగు ఎకరాలు సాగు చేసే రైతు ఇవాళ ఇరవై గుంటలు ఎకరం వేస్తుండు. ఎందుకు? భవిష్యత్తులో విత్తనం కొరకు అవసరం పడుతుందని చెప్పని ఆ ఇరవై గుంటల ఎకరం వేయడంతో ఏదైతుందో సాగు విస్తీర్ణతతో దిగుబడి తగ్గిపోయింది. దిగుబడి తగ్గడంతో ఏదైతున్నదో మళ్ళీ పదిహేను వేలు క్వింటల్కి వస్తుందని చెప్పి అంటున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ మిత్రులు రాహుల్ గాంధీ గారు పెద్దలు వారు వరంగల్ డిక్లరేషన్లో పసుపుకి ఏదైతుందో క్వింటల్ పదిహేను రూపాయలు కల్పింపజేయబడే విధంగా మద్దతు ధర కల్పింపజేయడం కాంగ్రెస్ యొక్క మేనిఫెస్టో పేర్కొనడం చెప్పంటున్నారు. నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీ ఇలా వ్యవసాయ ఉత్పత్తులకు నువ్వు ఏ కనీస మద్దతు ధర ప్రకటింపజేయబడడం జరుగుతుందో ఆ కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పింపజేయడం ప్రభుత్వ బాధ్యత కాదని చెప్పంటున్నాను. ఇలా కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం ప్రకటింపజేసేటువంటి కనీస మద్దతు ధర కేవలం ప్రకటనలకే పరిమితం కాకుండా ప్రకటింపబడ్డ మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించి రైతాంగానికి ఏదైతుందో చివరి గింజ వరకు మద్దతు ధర కల్పింపజేయడం కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత, నేను లక్ష్యం అని చెప్పి మనం చేస్తున్నాను. నిజమా అబద్ధమా? నేను అడుగుతా మిత్రుడు అరవింద్ గారు ఎందుకు చెప్పలేకపోతున్నారు? నేను చెప్తున్నా, నేను రైతాంగం పండించే ప్రతి వ్యవసాయ ఉత్పత్తి చివరి గింజ వరకు ఏదైతుందో ప్రభుత్వం నిర్ణయించే మద్దతు ధర కల్పింప చేయడం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంటుంది. ఆ కార్యక్రమం అమలు చేయబడడం ఏదైతుందో ఇక్కడ ప్రజాప్రతినిధిగా మేము తీసుకుంటామని చెప్పంటున్నాం. రుణమాఫీ గురించి మాట్లాడుతున్నానే నేను అడుగుతున్నా, ఈ దేశంలో ఏదైతుందో రైతాంగానికి కిసాన్కి ఆమ్దాని దో గునా కరుగా అన్నాడా? కిసాన్కి ఆమ్దాని దో గునా కరుంగా అన్నాడు మోడీ గారు. అంటే రైతు వ్యవసాయ ఆదాయం రెట్టింపు చేస్తానన్నాడు. రైతు వ్యవసాయ ఆదాయం రెట్టింపు పక్కన పెట్టాడు, కానీ పెట్టుబడి మాత్రం రెండింతలైంది. పెట్టుబడి రెండింతలైంది. రైతు ఏదైతుందో అప్పుల ఊబిలోకి నెట్టుకపోతున్నాడు. రైతు అప్పుల ఊబిలోకి నెట్టబడ్డప్పుడు ఏదైతుందో ఆ రైతులు ఆదుకునే విధంగా రుణమాఫీ చేసే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుందా ఉండదే? ఇక్కడ జాతీయ స్థాయిలో రైతాంగానికి ఆనాడు యూపీఏ ప్రభుత్వం రెండు వేల ఎనిమిది తొమ్మిది మధ్యకాలంలో నేను మీకు గుర్తు చేస్తున్నా, ఎన్నికల్లో ప్రకటన చేయకున్నా కానీ ఏదైతుందో ఎనిమిది తొమ్మిదిలో ఏక మొత్తంగా లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే దక్కుతుందని చెప్పి అంటున్నాను. ఇక్కడ జాతీయ స్థాయిలో ఎన్డీఏ ప్రభుత్వం రైతాంగ రుణమాఫీ చేయాలని చెప్పంటే రైతు రుణమాఫీ చేస్తే సోమరిపోతు అవుతారట. ఇది ఆశ్చర్యమే అని చెప్పంటు నేను. రైతు రుణమాఫీ చేస్తే సోమరిపోతు అవుతాడు. మరి అదే బడా వ్యాపారవేత్తలు అంబానీ, అదాని లాంటి వారికి ఏదైతుందో లక్షల కోట్లు అంటున్నాను నేను. ఎన్పిఏ అకౌంట్ అనే నెపంతో, నాన్ ప్రొడక్టివిటీ అకౌంట్ అనే నెపంతో ఏదైతుందో లక్షల కోట్లు అప్పు బకాయిలు మాఫీ చేస్తే వాళ్ళు సోమరిపోతు కారే. నేను అడుగుతా మిత్రుడు అరవింద్ గారిని, తెలంగాణ రాష్ట్రమే కాదు జాతీయ స్థాయిలో రేపు ఇండియా కూటమి అధికారం రావడంతోనే రైతాంగాన్ని రెండు లక్షల రూపాయల వరకు ఏదైతుందో రుణమాఫీ చేసే ఒక బాధ్యత కాంగ్రెస్ పార్టీ చేపడుతుందని చెప్పంటున్నా. నువ్వు చెప్పో చెప్పంటు నేను నేను చెప్తున్నా. నేను కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం రైతుకు సంబంధించి పంట రుణం ఏదైతుందో రెండు లక్షల రూపాయల వరకు రైతు చెల్లింపు లేకుండా మన రాష్ట్రంలో కూడా రైతు చెల్లించవలసినటువంటి పంట రుణం రైతు చెల్లించవలసిన అవసరం లేకుండా ప్రభుత్వ పూచీకత్తుగా ఉండి, రాష్ట్ర ప్రభుత్వ పూచీకత్తుగా ఉండి రైతు చెల్లించాల్సిన రుణ బకాయి ఏదైతుందో ప్రభుత్వం బదలాయింపు చేసుకొని మీరే మీ ఖరీఫ్లు ఏదైతుందో కొత్త రుణాలు ఇప్పియబోతుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. నువ్వు చెప్పు నాయనా, నేను కనీసం మద్దతు ధర చట్టబద్ధ కల్పిస్తా అంటున్నా నేను, నువ్వు చెప్పు. రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పంటున్నా, నువ్వు చెప్పు అని చెప్పంటున్నా నేను. పసుపు నాణ్యత ప్రమాణం పెంపొందింప చేయబడే విధంగా నేను గతంలోనే నాలుగు వందల ఎకరాల సేద్యం ఏదైతుందో నందిపేట కేంద్రంగా ఏర్పాటు చేసిన అందులో ఏదైతే పరిశ్రమ తీసుకొచ్చి ఈ ప్రాంత రైతాంగాన్ని ఉండే విధంగా సేవ చేయడం బాధ్యత భావిస్తా చెప్పండి. నువ్వు చెప్పురా అని చెప్పంటు నేను. ఊరికే మాటలు కాదే అంటున్నాను, మాటలుగా చేతలు కావాలని చెప్పంటున్నాను. ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువత స్థానికంగా ఉపాధి అవకాశం లభించక గల్బాట పడుతున్నారే. దేశం కాని దేశం కట్టుకున్న భార్యను కన్న పిల్లలు వదిలి ఎవడని ఏదైతుందో గల్పోతాడే ఆలోచిద్దామని చెప్పంటున్నాను. స్థానికంగా ఉపాధి అవకాశాలు పొందలేక విధి లేని పరిస్థితులు ఏదైతుందో దేశం కాని దేశం పోతున్నాయి. మరి వాళ్ళని ఆదుకోవడానికి కొరకు అటు కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం నువ్వు సహాయ కార్యక్రమం చేపట్టని చెప్పట్టంటే నేను అడుగుతా మిత్రుడు అరవింద్ గారిని, నువ్వు ఎంతవరకు అయితే చనిపోయినటువంటి యొక్క మృతదేహాలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పంటారు. సంతోషం నాయన, బకొడుక ఎంత పెద్ద పని చేస్తున్నావు నువ్వు. ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కొరకు ఆర్థిక సాయం చేసే బాధ్యత నీపై లేదానే? గల్ఫ్లో మృతి చెందుతున్నటువంటి రైతు, నిరుద్యోగ యువత ప్రమాదవశాత్తే కానీ, బలవన్ మరణమే కానీ, అనారోగ్యమే కానీ ఏ విధంగా చనిపోయినా ఆ కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వం లేదా అని అడుగుతున్నాను. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష రూపాయలు ఇచ్చిందా? నాలుగు మాసాల క్రితం అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ మిత్రుడు రేవంత్ రెడ్డి గారు గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడే విధంగా గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడమే కాదు, గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడంతో పాటుగా చనిపోయిన మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసే కార్యక్రమాన్ని అమలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. ఇది అబద్ధమే? నేను అడుగుతూ అరవింద్ గారిని, నువ్వు ఐదు సంవత్సరాలు ఎంతమందికి నీ ప్రభుత్వం ఆర్థిక సాయం చేయించినవే? ఒక్కొక్క గల్ఫ్ కార్మికుడు ఏదైతుందో మన ప్రాంతంలో ఒక పది లక్షల మంది ఉంటారు ఉత్తర తెలంగాణకి. పది లక్షల మంది అంటే ఒక్కొక్క కార్మికుడు పదివేల రూపాయలు కట్ట మన ఇంటికి స్వదేశాలు పంపిస్తే పది లక్షలు ఇంటూ పదివేలు ఎంత అవుతుందో నా వెయ్యి కోట్లు అవుతుంది. వెయ్యి కోట్లు అంటే సంవత్సరానికి ఎంత? పన్నెండు వేల కోట్లు. ఈ పన్నెండు వేల కోట్లు ఎట్లా వస్తుంది? విదేశీ మారక ద్రవ్య రూపేణా అంటున్నాను. సంవత్సరానికి పన్నెండు వేల కోట్లు అంటే పది సంవత్సరాలకు పన్నెండు వేలు ఇంటూ పది లక్ష ఇరవై వేల కోట్లు. మన ప్రాంతం నుండి గల్ఫ్లో ఉపాధి పొందుతున్నటువంటి నిరుద్యోగ యువత వారికి ఏ ఒక్క పైసా సహాయం అందకున్నా కానీ కేంద్ర ప్రభుత్వానికి ఏదైతుందో, ఏ విధంగా రక్షణ శాఖ సేవ చేస్తుందో ఆ విధంగా ఏదైతుందో మా గల్ఫ్ కార్మికులు లక్ష ఇరవై వేల కోట్ల ఇవాళ ఫారిన్ ఎక్స్చేంజ్ ఫారిన్ ఎక్స్చేంజ్ విదేశీ మార్గ ద్రవ్యాన్ని సమకూర్చే ఘనత మా గల్ఫ్ కార్మిక కుటుంబాలకు దక్కుతుందని చెప్పి నేను మనం చేస్తుంది. ఇది మా అబద్ధమే. మా లక్ష ఇరవై వేల కోట్లలో రాష్ట్ర ప్రభుత్వం పది శాతం అమ్మక పన్ను అంటే రాష్ట్ర ప్రభుత్వానికి పన్నెండు వేల కోట్ల ఆదాయం సమకూర్చింది. మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నది, అటు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది. నేను అంటున్న ఇవాళ కాంగ్రెస్ పార్టీ మిస్టర్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడంతోనే గల్ఫ్లో ఉపాధి పొందుతున్న మా కార్మిక సోదర కుటుంబాలు ఆదుకోవడానికి కొరకు, అకాల మరణం పాలైనట్టయితే కుటుంబం ఆదుకోవడానికి కొరకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయమే కాదు, ఆ పిల్లల విద్యా సదుపాయాల కొరకు ఏదైతుందో గురుకుల ఆశ్రమ పాఠశాలలో ప్రత్యేక సదుపాయం, ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కొరకు వైద్య ఆరోగ్య సదుపాయం అని చెప్పంటున్నాను. ఇల్లు లేని కుటుంబానికి ఏదైతుందో గృహ నిర్మాణ కార్యక్రమం లోపల ప్రాధాన్యత అని చెప్పంటున్నాను. అట్లాగే మా ఆడబిడ్డలు బీడీలు చేస్తారు ఈ ప్రాంతంలో, ఈ ప్రాంతంలో బీడీలు చేస్తారు. మన బీడీలు చేసే ఆడబిడ్డలు ఆదుకోవడానికి కొరకు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఒక ఎన్డీఏ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ చేయాలని చేయద్దే? ఏ ప్రభుత్వానికి జిఎస్టీ రూపేణ ఏదైతుందో ఆదాయం సమకూరుతుంది. మరి ఆడబిడ్డలకి ఏదైనా పిఎఫ్ పెన్షన్ మినహా ఏమైనా వస్తున్నదే? ఆ పిఎఫ్ పెన్షన్ కూడా ఏదైతుందో పైసా పైసా జమ చేసుకుంటే వచ్చేది పిఎఫ్ పెన్షన్. పోయినట్టు తెలంగాణ ప్రభుత్వం అదృష్టం ఏంటంటే బీడీ కార్మికులు ఆడబిడ్డలు కూడా పెన్షన్ సౌకర్యం కల్పించింది, ఒక మంచి పని. కానీ అందులో ఒక ఆంక్ష పెట్టింది, రెండు వేల పద్నాలుగు కంటే పూర్వం పిఎఫ్ గుర్తు పొందిన వారికి మాత్రమే పెన్షన్ సౌకర్యం, రెండు వేల పద్నాలుగు తదుపరి పిఎఫ్ సౌకర్యం పొందినా కానీ గుర్తింపు పొందినా కానీ వారి పెన్షన్ లేదా. రెండు వేల పద్నాలుగు తదుపరి పిఎఫ్ గుర్తింపు పొందితే వాళ్ళ పెన్షన్ ఎందుకు ఇవ్వద్దే?
వాళ్ళు ఏం పాపం చేసి ఏం తప్పు చేసినట్టు నేను ఇలా కాంగ్రెస్ పార్టీ ఏ కట్ ఆఫ్ లేకుండా, ఏ విధమైన ఆంక్షలు లేకుండా బీడీలు చేసి ఆడబిడ్డ ఎవరైనా కానీ చెప్పంటు నేను, పిఎఫ్ గుర్తింపు పొందిన ప్రతి ఆడబిడ్డకు ప్రస్తుతం అమలుతున్న రెండు వేల రూపాయలు తోడేదైతుందో భవిష్యత్తులో నాలుగు వేల రూపాయల పెన్షన్ కల్పింపజేయడం కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం అని చెప్పి మనం చేస్తామని చెప్పంటారు. నువ్వు చెప్పవా? నేను అడుగుతున్నా అరవింద్ గారిని, నేను చెప్తున్నా గల్ఫ్ కార్మికుల సహాయార్థం సంక్షేమంగా చేస్తా అంటున్నా, బీడీ కార్మికుల సహాయార్థం సంక్షేమంగా చేస్తా అని చెప్పి అంటున్నా, రైతుల సంక్షేమాన్ని ఇస్తే చేస్తా అని చెప్పి అంటున్నా. నీ కార్యక్రమం ఏందే? నువ్వు ఐదు సంవత్సరాలు ఏదైతుందో నీ విలాసవంతమైన జీవితం గడపడానికి మాత్రం ప్రయత్నం చేసావు తప్ప ఈ ప్రాంత రైతాంగాన్ని కానీ, ఈ ప్రాంత గల్ఫ్ కార్మికులకు కానీ, ఈ ప్రాంత బీడీ కార్మికులకు కానీ ఆదుకోవడం ఏమైనా చేసినావా నువ్వు? దయచేసి ఓటు వేయే ముందు ఆలోచించే బాధ్యత మనపై ఉందని చెప్పి అంటున్నా. ఓటు వేయబోయే ముందు బా ఆలోచించే బాధ్యత మనపై ఉందని చెప్పి అంటున్నా. నాకున్న సుదీర్ఘ ప్రజా జీవితం అనుభవం చెప్పంటున్నాను నేను. ఆరు పర్యాలు శాసనసభ్యుడిగా ఒక పర్యాన్ని అందరి యొక్క ప్రేమ అభిమానంతో పట్టభద్రుడు శాసన మండలి ఎంపిక చేసిందని చెప్పంటున్నా. రేపు మీ అందరి యొక్క దయా అభిమానంతో అదృష్టం కలిసి వస్తే పార్లమెంట్ సభ్యుడు ఎంపిక అవుతే, నేను చెప్తున్నా మా మిత్రుడు వినయ్ కానీ సునీల్ కానీ మీకు తోడుగా నిలబడేదైతుందో, సుదర్శన్ అన్న పెద్ద మనిషి అని రేపు ఎట్లా మంత్రి అవుతాడు, ఆ ఖాయం. భూపతి ఏదైతుందో అదృష్టం కొద్దీ ఆయన ఎమ్మెల్యే అయిండు, ఆయనకు ఆయనే ఆయన హక్కులు కాపాడుకుంటాడు. ఇద్దరు పెద్దలు అయిపోయినా మిగిలింది ఎవరో మీరే కానీ. నేను వినయకు సునీల్ ఇద్దరు చెప్తున్నా చెప్పంటున్నా, నేను ఇదే ఆర్మూర్ బాల్కొండ అడాప్ట్ చేసుకుంటా, మీకు తోడు నిలబడతా, ఆర్మూర్ బాల్కొండ అభివృద్ధి చేయడం ఏదైతుందో నా వంతు బాధ్యత భావిస్తా అని చెప్పంటున్నా. నా అదృష్టమైన జగిత్యాల కొండ ఇంత చేయాలో చేసింది అంటున్నా. నా భవిష్యత్తు చేయాల్సిన బాధ్యత ఆర్మూర్ రైతాంగం, ఆర్మూర్ గల్ఫ్ కార్మికులు, మా సునీల్ తో పాటుగా వినయ్ చెప్పంటున్నా, మా బీడీ కార్మికుల బిడ్డలకు అండగా నిలవడం నా బాధ్యత భావిస్తాను చెప్పంటున్నా. నువ్వు చెప్పు ధైర్యంగా, నేను ఇది చెప్తా చెప్పంటున్నా, నువ్వేం చేస్తావు చెప్పా అంటున్నాను. రాజకీయ పార్టీలు ఓటు కాదయా, ఓటు అదృష్టం మామూలు దక్కలేదు, కానీ బాధ్యత విస్మరించలేరు. నేను కూడా బాధ్యత విస్మరించేటోడు కాదు అని చెప్పంటున్నాను. మీ అందరు ఇంతమంది ప్రేమ అభిమానం చూడగొన్నట్టుగా నాయకుడికి చెప్పంటున్నాను. నాకు అదృష్టం కలిసి వస్తే నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా పార్లమెంట్లో గళం విప్పబోయేది ఈ జీవన్ రెడ్డి అని మాత్రం మనం చేస్తా చెప్పంటున్నాను.
ఇవాళ శాతం రికార్డు తీయండి. నేను మాట్లాడే మాట ఇక్కడే మాట్లాడతలేను. నేను శాసన మండలిలో గడిచిన ఐదు సంవత్సరాల కాలం ఎప్పుడు ఏ సమావేశం మాట్లాడినా గల్ఫ్ కార్మికుల సమస్యల గురించి మాట్లాడే ఒక సమావేశం లేదని చెప్పంటున్నాను. రైతాంగం గురించి మాట్లాడే సమావేశం లేదని చెప్పంటున్నాను. బీడీ కార్మికుల గురించి మాట్లాడే సమావేశం లేదని చెప్పంటున్నాను. ఒక ప్రశ్నించే గొంతుకగా రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతుందో ఇలా ఎదిరించే శక్తి నిలబడ్డని చెప్పంటున్నాను. రేపు అదృష్టం కలిసి వస్తే కేంద్రంలో ఇండియా కూడా ప్రభుత్వం ఏర్పడుతుంది. రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో చెప్పంటున్నాను నేను, మన నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో పయనింప చేయడం, రైతాంగంతో పాటుగా నిరుద్యోగ యువతకు అండగా నిలబడే విధంగా, గల్ఫ్ కార్మికులకు అండగా నిలబడే విధంగా, బీడీ కార్మికులకు అండగా నిలబడే విధంగా ఏదైతుందో మరి పనిచేయడం నా వంతు బాధ్యత భావిస్తానని చెప్పి మనం చేస్తున్నాం. దయచేసి మరి ఇంత ఎండ తీవ్రత ఉన్నా కానీ నేను ఇంత పెద్ద ఎత్తున ఈ సభ సమావేశం జయప్రదం చేసిందంటే మిమ్మల్ని అందరూ హృదయపూర్వకంగా అభినందిస్తున్నామని చెప్పండి. మిమ్మల్ని అందరూ హృదయపూర్వకంగా అభినందిస్తున్నామని చెప్పండి. దయచేసి చివరి అయిపోయింది. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు.
Thank you.